ఒకసారి వానరులకు హనుమకు మధ్య చిన్న వాగ్వివాదం జరిగింది. నా రాముడు ఎంత గొప్పవాడో తెలుసునా? నా రాముడు ముగ్గురమ్మలకు ముక్తిని ప్రసాదించాడు, లోకాలకు తెలియజేశాడు. వారెవరో చెప్పుకోండి చూద్దామంటూ ఓ చిన్న పొడుపు కథ విసిరాడు. చాట చెవులా చిన్నది, మోసపోయిన బండరాయి, బందికానాలోని భామ, వారెవరో చెప్పుకోండి, వారెవరో చెప్పుకోండి. శూర్పణఖ, అహల్య, సీత ముక్కు చెవులు కోసి శూర్పణఖలోని తామస గుణాన్ని అణిచివేశాడు. పాదాలతో తాకి అహల్యలోని రాజస గుణాన్ని నిర్మూలించాడు. సీతను అగ్నిప్రవేశం చేయించి లోకాలకు సాత్విక గుణాన్ని ప్రాముఖ్యతను తెలియజేశాడు. రాముని యొక్క గొప్పతనాన్ని తెలిపిన హనుమ నీకు జన్మదిన శుభాకాంక్షలు. జై గోమాత.